శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. లలితాదేవి నవరాత్రులు 5వ రోజు అమ్మ అలంకరణ. ఈరోజు బంగారు కామాక్షి బంగారు రంగు చీర కట్టుకుంది. బుజ్జి బుజ్జిగా రెడీ అయిపోయి కూర్చొని చూస్తుంది అమ్మ. ఇదిగో అమ్మ. అమ్మ కోసమని రాత్రి మల్లెపూలు చక్కగా గుచ్చి పెట్టాను, పెట్టుకుంటుందని పెట్టేసుకుంది. బంగారపు రంగు చీర కట్టుకుంది, చక్కగా శివయ్య ఉన్నారు, చూస్తుంది. లలిత సహస్రనామం అది పెడితే వింటది, చక్కగా విని పెడుతుంది అమ్మ. ఇప్పుడు మరి వీడియో తీస్తున్నాను కదా, అందుకని చెప్పి ఆఫ్ చేసేసాను, మళ్ళీ క్లెయిమ్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఇదిగో అమ్మ. ఈరోజు ఏం చెప్పాలి, ఎవరో ఏదో అడిగారు, మర్చిపోయాను. మీకు చిన్నప్పటి నుంచి ఉందా ఈ భక్తి అనేది అడిగారు. నేను చాలా మటుకు ఈ నవరాత్రుల్లో అన్నీ క్లియర్ చేసేస్తున్నాను మీకు, ఎందుకంటే పదే పదే ఇవే అడుగుతున్నారు. నేను అందుకే జాగ్రత్తగా క్యాప్షన్ పెట్టుకుంటున్నా, మళ్ళీ నేను కూడా మర్చిపోతాను చెప్పింది లేనిది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా క్యాప్షన్ పెట్టుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి నాకు ఇంత భక్తి అస్సలు లేదండి, అస్సలు లేదు. కేవలం నేను ఆల్రెడీ చెప్పిన విషయాలే ఇవన్నీని. నవరాత్రులు మొదలు పెట్టాను, అమ్మతో జర్నీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మాత్రమే నాకు అమ్మ నెమ్మది నెమ్మదిగా మార్చుకుంటూ వచ్చింది. మళ్ళీ నేనేమి ఒక్కసారి ఏమీ మారిపోలేదు. ఇప్పటికీ నాకు కరెక్ట్గా 7 ఇయర్స్ అయ్యాయి నవరాత్రులు, ఇది 8వ సంవత్సరం అన్నమాట. అయితే నేను చిన్నప్పటి నుంచి మామూలుగా దుర్గమ్మ అంటే దండం పెట్టుకోవడం అలవాటు ఉంది అంతే. అదే పనిగా పూజలు గుళ్ళకి వెళ్ళిపోవడం అలా ఏం లేదు. స్కూల్కి వెళ్ళేటప్పుడు దారిలో దుర్గమ్మ గుడి ఉండేది, సో అమ్మకి బయట నుంచి నమస్కరించేదాన్ని. కానీ ఎక్కువ మాత్రం బాబా గారు అనమాట, సాయిబాబానే ఎక్కువ ఇది చేసేదాన్ని పెళ్ళి కాకముందు. ఇంకా పెళ్ళయ్యాక అసలు కంప్లీట్గా వదిలేశాను, అన్నీ వదిలేశాను, అసలు ఏం లేదు. ఎప్పుడో గుడికి వెళ్ళడం తప్ప. గుడికైతే ఎక్కువే వెళ్ళేదాన్ని లేండి. ఈ సింహాచలం అని, అన్నవరం అని, విశాఖపట్నంలోని మన గణేశుడు ఉన్నారు కదా, ఆయన టెంపుల్కి, సంపత్ వినాయకుడి గుడికి ఎక్కువ వెళ్ళేదాన్ని. వీటికే ఇంకా తర్వాత చాలా తక్కువ నేను వెళ్ళింది. ఓహ్, అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి ఇక్కడే ఎక్కువ తిరిగేదన్నమాట. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో ధూపం ఒకసారిగా. ఆహా, ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం అసలు.
అయితే ఇంకా తర్వాత ఇదనేది భక్తి మార్గము, అమ్మని పట్టుకోవడం ఇదంతా ఒక చిన్న నవరాత్రుల వల్లే. అంటే అప్పుడు నాకది చిన్నదిలాగే అనిపించేది. దాని విలువ ఏమీ తెలీదు. తెలియనప్పుడు మొదలుపెట్టాననమాట నవరాత్రి. సో, ఆ నవరాత్రి నవరాత్రి అమ్మ అలాగా పట్టుకుందిలెండి, విడిచిపెట్టలేదు. నేను కూడా అమ్మని విడిచిపెట్టలేదు. చక్కగా ఫస్ట్ నవరాత్రి నేను ఆల్రెడీ చెప్పినవే ఇవి. చాలా బాగా చేసుకున్నాననమాట. అది. ఇప్పటికీ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫోటోస్ ఉంటాయి చూడండి. నేను అప్పుడు అద్దింట్లోనే ఉండేదాన్ని. పూజ గది కూడా ఏమీ సరిగ్గా లేదు. అవి 2 ఇల్లులు కలిపి ఉండడం వల్ల వంటగదిలో పూజ గదిలా పెట్టుకొని ఫోటోసే కిటికీకే అన్ని ఫోటోలు కిటికీకే కట్టేసుకొని ఫోటోలు పిచ్చి బాగా ఉంది. అప్పటినుంచి ఇప్పటికీ అదే పిచ్చుంది నాకు. ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు కొనేస్తూ ఉంటాను అమ్మవి. లేదంటే ఏ గుడికి వెళ్తే ఆ దేవాలయంలో ఉన్న స్వామి మూర్తో ఏదో ఒకటి ఫోటో తెచ్చేసుకుంటాను ఇంటికి. అలాగే పెట్టుకునేదాన్ని. చక్కగా కిటికీకే అనమాట పూజ గది లేకపోవడం వల్ల వాటికి అన్నీ తగిలిచ్చేసేదాన్ని. మళ్ళీ దీపం పెట్టేదాన్ని కాదు. నవ్వుతారు చెప్తే. మా ఆయనైతే తిట్టేవారు నన్ను, అసలు నువ్వు దీపం పెట్టవు, పూజలు చేయవు. మా ఆయనకి భక్తి ఎక్కువ అనమాట. ఆయన దీపారాధన అన్నీ ఆయనే చేసుకుండేవారు అప్పుడు. నేను ఓన్లీ వరలక్ష్మి వ్రతముని, వినాయక చవితి మాత్రమే చేసేదాన్ని అనమాట. అయితే సర్లే అని చెప్పేసి లైట్ తీసుకుని దాన్ని పట్టించుకునేదాన్ని కాదు ఏమీని. దగ్గర దగ్గర నాకు ఒక చెప్పాలంటే ఇంచుమించు ఒక 10 ఇయర్స్ అనుకుంటా పెళ్ళయ్యాక. 10 ఇయర్స్ ఎప్పుడు అంతేలెండి. ఇంచుమించు ఒక 8, 9 ఇయర్స్ వరకు నాకు ఏం లేదు. ఈ దీపారాధనలు అవేవి. ఆ తర్వాత నెమ్మదిగా నవరాత్రుల ద్వారానే అలవాటయ్యింది. ఏంటో అప్పుడు కొంచెం చాలా చిరాకు చిరాకుగా ఉండేదనమాట. పిల్లలు చిన్నవాళ్ళు నాకు. పాపకేమో 3 సంవత్సరాలు, బాబుకేమో సంవత్సరంన్నర అంతే. పాపకి 3.5 సంవత్సరాలు, బాబుకి సంవత్సరంన్నర ఆ టైంలో. నాకు ఇంక పిచ్చొచ్చేసేది ఇంట్లో పిల్లల్ని మేనేజ్ చేసుకోలేకపోయేదాన్ని అసలు. ఏంటంటే అంత చూసేవాళ్ళు ఎవరు లేరు. అందరూ ఉన్నా ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదులేండి ఫ్యామిలీ మెంబర్స్ కూడాని నన్ను. సో, నేను అందుకని చెప్పేసి ఎప్పుడూ ఇదే ఈ ఒంటరితనమే అలవాటు ఎక్కువ. భర్త, పిల్లలు ఇంక ఇదే నా ప్రపంచం అనమాట. ఎక్కడికి అప్పటి నుంచి అంతే. పూజలు చేయడం అనే కాదు, ముందు నుంచి కూడా నేను ఎక్కడికి వెళ్ళేదేం లేదు. నాకు చాలా తక్కువ. ఎక్కడికైనా వెళ్ళాలన్నా మా హస్బెండ్ తీసుకొని వెళ్తేనే వెళ్తాననమాట. అది ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు నాకు. అయితే ఈలోపు మా హస్బెండ్ జాబ్ లేదనమాట టైంలో రిటైర్మెంట్ తీసేసుకున్నారు. అంటే ఆయన ఫస్ట్ ఇండియన్ నేవీలో చేసేవారనమాట. 15 ఇయర్స్ సర్వీస్ రిటైర్మెంట్ తీసేసుకున్నారు. అప్పటికే సంవత్సరంన్నర అయిపోయింది. ఈయన గవర్నమెంట్ జాబ్‌కి ప్రిపేర్ అవుతున్నారనమాట బ్యాంక్స్‌కి. సో, ఆయనకి జాబ్ రాలేదు అని ఒక చింతన వచ్చేసిందనమాట. పిల్లలు చిన్నవాళ్ళు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి మాకు. సో, ఆ చింతన రావడం వల్ల నేనేం చేశాను, అప్పుడు నాకు మా ఇంట్లో పనావిడ ఉండేవారు.
ఆవిడ ఏంటో నవరాత్రులు వస్తే చూడండి, అమ్మ ఏదో ఒక రూపంలో వచ్చి మనకి ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది కదా. సో ఆ విధంగా ఆవిడ రూపంలో అమ్మ వచ్చినట్టే ప్రతిరోజు వచ్చేది, చెప్పేది. ఆ గిన్నెలు తోముతూ నవరాత్రులు వచ్చేస్తున్నాయమ్మా, నవరాత్రులు వచ్చేస్తున్నాయమ్మా అని చెప్పేసి. నాకు నవరాత్రి అంటే బేసిక్గా తెలుసు కదా, దసరా అంటే ఏముంటుందో, ఆ రోజు కొత్త బట్టలు వేసుకున్నామా, నాన్ వెజ్ తిన్నామా అన్నట్టే ఉండేదన్నమాట. అయితే నేను అడిగేదాన్ని, ఏంటి నవరాత్రులు గోల అంటేనేమో అప్పుడు ఇలా చెప్పేదన్నమాట. 9 రోజులు అభిషేకాలు అవుతాయి, గుడికి వెళ్ళాలి అమ్మ, పొద్దున్నే లేవాలి, ఘటాలు తీసుకెళ్తారు, అది ఇది అని చెప్పేది. ఇంట్లో కూడా మూలనే పూజ చేసుకుంటానమ్మా అని చెప్పేవారనమాట. నాకు అర్థమయ్యేది కాదు. సరే అయితే ఇంక విని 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 నేను చేస్తాలే అని చెప్పి అనేసానమాట. చేసుకోండమ్మా సంతోషంగా అన్నది. తర్వాత అందరినీ అడిగితే మాత్రం అమ్మో చాలా భయపెట్టేసేవారు. అమ్మవారా అసలు ఆవిడకి ఎంత నిష్టగా చేయాలి, నువ్వు ఈ చిన్నపిల్లలతో ఎలా చేస్తావు, ఆవిడని చూసుకోవాలి బాగా, ఆవిడకి ఏమైనా తక్కువైతే ఇంకేమైనా అదేంటి కీడు జరుగుద్ది, ఏవేవో చెప్పేవారు. ఇంకా మళ్ళీ భయమేసి కొంచెం ఆగిపోయానమాట. ఆగిపోతే మళ్ళీ ఏంటో అమ్మ గుర్తు చేసినట్టే అనమాట. మా హస్బెండ్ అడిగేవారు, చేస్తావా చేస్తావా నవరాత్రులు అని. ఇంకా ఏమో తెలియదు, ముందు రోజు అమావాస్య కదా, ఆ రోజు వెళ్ళిపోయి ఇంకా ఇదిగో ఈ దుర్గమ్మ ఫోటో తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా షాపుకి వెళ్ళి ఆ రోజు సాయంత్రం ఇప్పటికీ గుర్తించి మించి 7:30 అలా అయిపోతుంది. ఇంకా అప్పటికప్పుడే డెసిషన్ అనమాట, చేసేస్తానని చెప్పేసి దుర్గమ్మ ఫోటో తెచ్చేసుకొని ఒక వస్త్రము ఎర్రనిది, అదే మన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అది వేసేసాను చక్కగా. నెక్స్ట్ డే మార్నింగే లేచేసి ముందు రోజే పూజ అంతా రాత్రే నీట్గా సర్దేసుకున్నాను. కడిగేసేదాన్ని అప్పుడైతే కొంచెం హోలది ఉండి వాటర్ వెళ్ళడానికి ఇది ఉందన్నమాట. సో కడిగేసేదాన్ని. కడిగేసి అన్ని నైటే చక్కగా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఆ ఫొటోస్ మీకు ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. ఏం లేదు, కిందన అలాగా కింద ఒక పీట వేసి, మామూలు పీటలు ఉంటాయి కదా మన ఇంట్లో, నేను ఆ పీటే వేసేదాన్ని. అసలు ఏం చేయాలో ఏం చేయకూడదో ఏమీ తెలీదు, ఏం చేస్తే తప్పు ఏం చేస్తే ఒప్పో ఏమీ తెలీదు. నాకు మనసుకి ఎలా నచ్చితే నేను ఇంకా అలా చేసేసాను అనమాట. ఇంకా పీట వేసుకొని ఒక ఎర్రని వస్త్రం వేసేసుకొని అక్కడ అమ్మ ఫోటో పెట్టేసి కలసం పెట్టి అఖండ జ్యోతి పెట్టి, నేను అది ఇన్స్టాగ్రామ్లో ఉంది, స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ పెడతాలేండి డిస్ప్లేలో, చూసుకుందరు. అయితే పెట్టేశాను చక్కగా. కలసం పెట్టడం కూడా చాలా ఆలోచిస్తారని విషయం తెలీదు. అప్పటి వరకు మా ఇంట్లో ఎవరు కలసం కూడా పెట్టలేదు, నేనే మొదలు పెట్టేశాను అనమాట. అఖండ జ్యోతి పెట్టేశాను. పెట్టేసి చక్కగా ఇంకా కలసం పెట్టేశాను. కాకపోతే అప్పుడు ఏం చేసేదాన్ని అంటే మార్నింగ్ ఒక కొబ్బరికాయ, ఈవినింగ్ ఒక కొబ్బరికాయ కొట్టేదాన్ని. నాకు తెలీదు, బట్ ఆ విధంగా కొట్టేసేదాన్ని అనమాట. నైవేద్యాలు కూడా పొద్దున్నే చేసేసేదాన్ని, అప్పుడే బాగా చేసేదాన్ని. నమ్ముతారో లేదో చల్లనీళ్ళు స్నానం చేసేదాన్ని పొద్దున్న సాయంత్రం కూడాని. చీరలే ఎర్రని చీరలే కట్టుకునేదాన్ని, ఇల్లంతా వేపాకులు పెట్టేసుకునేదాన్ని అనమాట నేను రోజుకి అనమాట. ఇంక ఇదే పని. ఆయన తెచ్చిచ్చేవారు, నేను మా ఆయన కూడా చక్కగా చేసుకునేవారు. నా పూజ అయిపోయాక ఆయన, ఇంకా పిల్లలు గోల చేసేవారు, ఆయన పిల్లల్ని చూసుకునేవారు. తర్వాత నేను నేను ఆయన పూజ చేసుకున్నప్పుడు నేను పిల్లల్ని చూసుకోవడం, నైవేద్యాలు చేసేసుకొని అమ్మకి పొద్దున్న, సాయంత్రం, అసలు మధ్యాహ్నము 3 పూట్ల, రాత్రి కూడా సాయంత్రం పూజ చేసుకోవడం అమ్మకి, మళ్ళీ గుడికి వెళ్ళాలని చెప్పేవారు. పిల్లల్ని వేసుకొని మళ్ళీ నీట్గా తయారవ్వాలని చెప్పేవారు. ఏంటో అందరూ చెప్తే ఫుల్ కన్ఫ్యూజ్ అనమాట. మళ్ళీ చక్కగా అమ్మలాగే నీట్గా నిండుగా తయారై గుడికి వెళ్ళిపోయేదాన్ని పిల్లల్ని వేసుకొని. మళ్ళీ ఈలోపు ఇంటికి వచ్చేలోపు అమ్మకి పూజ టైం అయిపోయేది అనమాట. మళ్ళీ ఎందుకంటే భోజనం చేసే ముందు కూడా అమ్మకి పూజ చేసి నివేదన చేసి ఆ తర్వాత తినేవాళ్ళం అనమాట. అప్పుడు ఫస్ట్ నవరాత్రికి అలాగా. ఇప్పుడు కొంచెం అమ్మతో చనువు ఎక్కువ పెరిగిపోయి పెరిగిపోయి అంతా మారిపోయింది పూజ. అయితే అలా చేసుకునేదాన్ని. ఫస్ట్ రోజు ఏమో నెయ్యితో పెడదామని అమ్మకి చక్కగా అఖండ జ్యోతి నెయ్యితో పెట్టాను అంతే. పొద్దున్న లేసి చూస్తే కొండెక్కిపోయింది అది. అంటే నేను అందరిలా అంత భయపడిపోను, టెన్షన్ పడిపోను అనమాట. ఎందుకంటే నాకే ఏమీ తెలియదు. తెలియనప్పుడు నేను అక్కడ ఎలా ఇది భయపడడానికి తప్పేం చేసినట్టు కాదు కదా అనుకునేదాన్ని అనమాట. అయితే వెంటనే స్నానం చేసేసి పొద్దున్నే లేచి మళ్ళీ వెంటనే చక్కగా దీపం వెలిగించాను. 2 డేస్ పోయాక మళ్ళీ అలాగే కొండెక్కిపోయింది. అయినా సరే అప్పుడు అర్థమైందనమాట, నెయ్యకుండా మనం చక్కగా నూనె వాడితే మంచిది అని చెప్పేసి. కొంచెం ఎక్స్పీరియన్స్ అనమాట వచ్చే కొద్దీ అలాగా. అలా ఫస్ట్ నవరాత్రి చక్కగా అయ్యింది. తొమ్మిదో రోజుని చక్కగా అందరినీ పిలిచి సువాసిని తాంబూల, అదే మన బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా అందరికీ తాంబూలం ఇచ్చుకున్నాను. అక్టోబర్లో నవరాత్రి చేశాను. జనవరిలో ఆయనకి జాబ్ వచ్చేసింది. హ్యాపీగా అంతా అయిపోయింది. జాబ్ వచ్చాక ఫస్ట్ పోస్టింగ్ తిరుపతి వచ్చిందనమాట. తిరుపతి దగ్గరికి వెళ్ళాను. ఆగస్టులో వెళ్ళిపోయినట్టున్నాను. అయితే సెకండ్ నవరాత్రి వస్తుందని తెలిసింది, కానీ నేనైతే అమ్మకి నేను చెయ్యను, నేను ఇంకా నవరాత్రి చెయ్యను, ఆ పొద్దున్నే లేవాలమ్మా, ఎక్కడవుతుంది పొద్దున్నే పిల్లలతోటి నేను లేచి దీపం పెట్టాలి, మళ్ళీని అన్నీ చూసుకోవాలి, నైవేద్యాలు చేయాలి, ఇవన్నీ నాకు ఇబ్బంది అయిపోతున్నాయి, అమ్మో నా వల్ల కాదా చల్లనీళ్ళు స్నానము అది ఇది అని చెప్పి చెప్పేసేదాన్ని అమ్మకి. చెయ్యనంటే చెయ్యను అనుకోనే చెప్పేదాన్ని, గుర్తొచ్చేది మనసులో చెయ్యనని చెప్పేదాన్ని. కానీ ఫస్ట్ ఇయర్ నవరాత్రి అయ్యాక 10 డేస్ వల్ల నేను చాలా మారానండి. అసలు ఆ 10 డేస్కే నేను ప్రతిరోజు మా ఇంట్లో నాన్ వెజ్ వండేవాళ్ళం మేము ఆ టైంలో నవరాత్రులు చెయ్యక ముందు. అలాంటిది ఆ 10 రోజుల తర్వాత నేను అసలు మానేస్తానని చెప్పానమాట మా ఆయనకి. ఇంకా ఆయన అస్సలు ఒప్పుకోలేదు. కనీసం సండే అన్నా తిను అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా సండే వరకు పెట్టుకున్నాను అనమాట. అదే ఫస్ట్ మిరాకిల్ అసలు నాకు. ఆ నాన్ వెజ్ ఎలా మానేసాను కూడా తెలియదు. ఫస్ట్ రోజు ఏదో కొంచెం మిస్ అయినట్టు ఏదో అనిపించేది, కానీ ఇంకా తర్వాత అసలు దాన్ని పూర్తిగా వదిలేసాను. ఇంకా ఆ సండే కూడా వదిలేస్తాను అన్నాను, కానీ చాలా రోజులు ఒప్పుకోలేదు. నెమ్మదిగా నెమ్మదిగా కరోనా వచ్చింది. అప్పుడు ఇంకా కరోనా అయ్యాక మాత్రం కంప్లీట్గా నేనైతే వదిలేసాను. ఇంకా అయితే అప్పుడు సెకండ్ నవరాత్రి ఇంకా మళ్ళీ ఇలాగే అనమాట. అక్కడికి వెళ్ళాను, అది కొత్త ప్లేసు, ఎవరూ పరిచయాలు లేరు, మాటలు లేవు, ఏం చేయాలో తెలీదు, ఖాళీగా ఉండేదాన్ని ఇంట్లో. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేవారు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. ఇంకా అప్పుడు మొదలుపెట్టాను మళ్ళీ నవరాత్రి చేసేస్తానమ్మా అని చెప్పేసి.
అప్పుడు నా దగ్గర వరలక్ష్మి వ్రతానికి అని చెప్పేసి ఇప్పటికీ నేను అదే బొమ్మకి అలంకరణ చేస్తాను కదా అమ్మకి, అది ఉంది. అయితే అప్పుడు దానికి ఉన్న పసుపు ఫేస్కి అలా పెట్టేసుకొని నేను చక్కగా అలంకరణ చేసుకొని, అక్కడ తిరుపతిలో ఎక్కువ పువ్వులు దొరికేవన్నమాట, చాలా తక్కువ. కానీ మాకు ఈ పిచ్చుంది పువ్వులు కొనడం ఎక్కువ, అమ్మకి పెట్టడం, ఇవన్నీ ఫస్ట్ నుంచి ఉన్నవే. మా ఆయన బాగా కొందేస్తారనమాట. అమ్మ కన్నా దేవుడు అంటే ఆయనకి భక్తి ఎక్కువ, నాకేమి ఉండేది కదా, ఆయనకి భక్తి ఎక్కువ ఫస్ట్ నుంచి కూడా ఆయనకే ఎక్కువ. నేనేదో అమ్మదైతే ఇలా మారాను కానీ లేకపోతే అసలు నేను అమ్మో చాలా మోడర్న్గా ఉండేదాన్ని అనమాట. చాలా అంటే చాలా మోడర్న్గా ఉండేదాన్ని. ఎంత మోడర్న్గా ఉన్నా సరే పూజలు అన్నప్పటికీ పద్ధతిగానే ఉండేదాన్ని. కానీ తర్వాత కంప్లీట్గా అమ్మ నన్ను ఇంకా డైలీ రొటీనే మంది ఇంకా నార్మల్ లాగా అమ్మకి నచ్చినట్టు మార్చేసుకుంది. నేను కూడా ఎప్పటికప్పుడు అమ్మ ఏం చెప్పినా అమ్మని చూసి అన్నీ నేర్చుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఇంకా సెకండ్ నవరాత్రి అయిపోయింది అలాగా. ఇంకా అప్పటి నుంచి ఇంకా అలవాటైపోయింది నాకు. అక్కడ మేము ఉండేది పల్లెటూరులో అనమాట. సో అప్పుడు అక్కడే ఎదురుగా గోవులు అవన్నీ ఉండేవి. ఆ పిడకలు తెచ్చుకో, అదేంటి పేడ తేవడం, మేడ మీద పిడకలు పెట్టుకోవడం నవరాత్రుల కోసం, వాటిల్ని జాగ్రత్తగా డబ్బాల్లో వేసుకొని పెట్టుకోవడం, నవరాత్రి రాగానే పిడకలతో ధూపం వేసుకోవడం ఇంట్లో, ఇంకా కంప్లీట్ గుడికి వెళ్ళడం, ఆయనకి వీలైనప్పుడు తీసుకెళ్ళేవారు, చక్కగా తయారై దేవాలయానికి వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని. ఈలోపు కరోనా వచ్చింది. కరోనా వచ్చేటప్పటి నుంచి అప్పుడు అక్కడ కూడా తాంబూలం ఇచ్చుకునేదాన్ని. బట్ అక్కడ అంతగా వచ్చేవారు కాదనమాట. అటు సైడ్ ఈ నవరాత్రులు ఇవన్నీ తక్కువ, వాళ్ళు కేవలం గణేశుడి పూజ ఎక్కువ చేస్తారు నేనున్న ఊర్లో. అయితే వచ్చేవారు కాదు. ఇంకా తర్వాత ఏమైంది, కరోనా రావడం, ఇంకా తర్వాత తాంబూలాలన్నీ ఆపేసాను ఎక్కడికెక్కడ. అప్పుడే ఇంకా ఆ టైంలో ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరు రాకూడదు కదా. ఏం చేసేదాన్ని, నాకు నిజం చెప్పాలంటే అమ్మ పేర్లు కూడా ఇన్ని తెలియదు, అష్టలక్ష్మిలే తెలుసు, వాళ్ళనే పిలుచుకున్నట్టు ఆ 9 పెట్టేసుకునేదాన్ని అనమాట. ఇంకా 9 పెట్టేసుకొని ఫస్ట్ అమ్మకి ఇచ్చేసి మిగిలింది అష్టలక్ష్మిలకి పిలిచేసుకొని ఇచ్చేసుకున్నట్టు భావించేదాన్ని అనమాట. అమ్మకి ఇచ్చింది సాయంత్రం మా ఆయన చేత్తో నేను తీసుకునేదాన్ని అనమాట. ఆ విధంగా ఉండేవి నా పూజలు. తర్వాత తర్వాత అన్నీ ఇంకా అమ్మ అలా మార్చేసింది నన్ను. ఇప్పుడు ఈ విధంగా మీ ముందు ఉన్నానంటే 7 సంవత్సరాల కిందట నేను అసలు మా నార్మల్ అనమాట, నార్మల్ అమ్మాయిని నేను కూడాని అమ్మ దయతోనే. అందుకే చెప్తున్నాను, నా వరకు ఏదన్నా సరే అమ్మ చేసేవే అద్భుతాలు నిజంగా. ఆవిడ ప్రేమకి అసలు ఎవరు సాటి రారనమాట. ఇంక అందుకే నేను కంప్లీట్గా అమ్మకి సరెండర్ అయిపోయాను. మనసు కూడా ఎంత ఆనందంగా ఉంటుందో, ఏ కష్టము బాధ ఏమి మనసుకి తగలదు అసలు, అచ్చి అస్సలు తగలదు. ఇది మాత్రం 100%. ఎవరు మాట్లాడినా మనకు అనవసరం, మాట్లాడకపోయినా అనవసరం, ఎవరు మనల్ని చూస్తున్నారా పట్టించుకుంటున్నారా ఇవేవి కూడా అనవసరం నాకైతే. నా బాధ్యత ఏంటి అంతే. ప్రజెంట్ అయితే నాకున్న బాధ్యత భర్తని పిల్లల్ని ఇందులోనే పెట్టింది అమ్మ నన్ను చూసుకోవడం, తర్వాత అమ్మని చూసుకోవడం, మీకు చూపించుకోవడం, ఇదే నా బాధ్యతగా నేను ప్రజెంట్లో ఉంటున్నాను. మరి మీ అత్తయ్య గారు, మావయ్య గారు, మీ అమ్మగారు వీళ్ళెవరిని మీరు చూడరా అంటే, నాకు రుణానుబంధం అంటారు కదా, అవి నాకు లేవు. మా అత్తయ్య గారు మావయ్య గారు వస్తూ ఉంటారు, చాలా తక్కువ వస్తూ ఉంటారు.
వాళ్ళు వాళ్ళ ఊర్లో ఉంటారనమాట. అక్కడ మా ఆడపడుచు ఉంటారు, ఆవిడ చూసుకుంటారనమాట. నా వరకు రుణానుబంధం రాలేదు. అందరూ బాగుంటారు, వచ్చి అప్పుడప్పుడు ఉండి వెళ్ళిపోతూ ఉంటారనమాట. మా అమ్మ అంటే ఇక్కడే కాబట్టి అప్పుడప్పుడు పొద్దున్నొచ్చి సాయంత్రం వెళ్ళిపోతూ ఉంటుంది పిల్లల్ని చూసుకోవాలనిపించినప్పుడు. ఇది రుణానుబంధం నాకైతే పెట్టలేదు అమ్మ. అమ్మతోనే ఉంది అసలైన బంధం అనే విషయం నాకు అర్థమైపోయింది బాగాని. ఎందుకంటే నేను అలంకరణలు వద్దు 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 అమ్మ అన్నా సరే ఏదో ఒక కొత్త రూపంలో వస్తుంది, వచ్చి ముస్తాబ్ చేయమని చెప్పి కూర్చుంటుంది అనమాట. మరి తెలీదు ఏ జన్మలో బంధమో అమ్మతో నాకు. కాబట్టి నేను ఆనందంగా ఉన్న దాంట్లో చక్కగా చేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఈ చీరలు అన్నీ కూడా అమ్మ తెచ్చుకున్నవే, కాకపోతే కొంచెం లేట్గా వచ్చాయి. సో అందుకే నేను వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయలేదు. అలా వచ్చేసాయి మొత్తానికి. ఎలాగో ఆమె తెచ్చుకుంది, కట్టుకుంటుంది, అన్నీ ఆమె తెచ్చుకుంటుంది అనమాట. నన్ను ఏమీ ఇబ్బంది పెట్టదు అసలు అమ్మ. తెచ్చి పెడుతుంది, నువ్వు కట్టు, నన్ను అలంకరణ చెయ్యి, అందరికీ చూపించు అన్నట్టు. అది నేను ఇప్పటికీ ఒకటే మాట చెప్తానండి, నాకు నిజంగానే ఏమీ తెలీదు. ఏమీ తెలియనప్పుడే నేను నా పూజని స్టార్ట్ చేసుకున్నాను. దేనికి భయపడేదాన్ని కాదు, ఎందుకంటే నేనేం తప్పు చెయ్యట్లేదు కదా, నాకు తెలీదు. ఎక్కువ ప్రవచనాలు వినేదాన్ని ఆ టైంలో. అమ్మ అంటే పలుకుతుంది, మరి అలాంటప్పుడు ఏ ఏ కారణంతో ఆవిడ నన్ను శిక్షిస్తుంది అని చెప్పేసి ఒక ప్రశ్న ఎప్పుడు మనసులో ఉండేదన్నమాట. నా మనసుకు తోచిన పూజ చేసుకుంటానమ్మా, నా పిల్లలు ఉన్నారు, చంటి పిల్లలు, వాళ్ళని చూసుకుంటూ చేసుకోవాలి కదా, నువ్వు నేర్పిస్తూ ఉండు, కావాల్సితే నువ్వు నెమ్మదిగా మార్చుకో నన్ను అని చెప్పి అమ్మకి ఎక్కువ అదే మాట చెప్తూ వచ్చానన్నమాట. ఇంకా నాకే తెలియదు అసలు ఈ సోషల్ మీడియాలో అయితే తిట్టేవారు కూడా అని అసలు నన్ను, ఊరికే చెయ్యండి నవరాత్రులు అని చెప్పి పోస్ట్ పెట్టేదాన్ని అనమాట నవరాత్రి వచ్చేసరికి. ఇంకా ఫేస్బుక్లో అయితే ఇంకా మామూలుగా ఉండేవి కాదు అక్షింతలు. నాకేంటి, నేను నిజంగానే ఊరికే చేసుకునేదాన్ని ఆ టైంలోని. సో అందుకని చెప్పేసి అలాగే చెప్పాలేమో అని చెప్పి అలానే చెప్పేదాన్ని అనమాట. ఇంకా తర్వాత అర్థమైంది, ఓకే అలా చెప్పకూడదేమో అని చెప్పేసి. కానీ నేను చేసుకున్నప్పుడు ఫస్ట్ నాకు ఓన్లీ నాకు కూడా శరన్నవరాత్రులు ఒక్కటే తెలుసు. నేను దాని గురించి ఇంచుమించి యూట్యూబ్ లేదు కానీ ఆ టైంకి ఇన్స్టాగ్రామ్ కూడా తక్కువే, ఫేస్బుక్లోనే బాగా ఫాలోవర్స్ ఉండేవారు. సో నేను అందులోనే పెట్టేదాన్ని అనమాట ఎక్కువ. ప్రతిదీ అమ్మ గురించి చదివిన ప్రతిదీ, అమ్మ ఫోటో ఏదైనా నచ్చినా ఇంకా అదో ఇదిలాగా ఉండేది నాకు. అమ్మ గురించి చదవాలి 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 అనుకొని ఖాళీ ఉన్నప్పుడల్లా చదివేదాన్ని. భగవద్గీత చదివేదాన్ని, తర్వాత దేవి భాగవతం చదువుకుండేదాన్ని. ఇది ఇంకా కరోనా అదేమీ రాలేదు అప్పటికి. అంతకుముందు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఆయన వెళ్ళిపోయి నాకు ఏం చేయాలో తెలిసేది కాదు.
అలాగా. తర్వాత మార్నింగ్ కూడా దీపము ఫస్ట్ మా హస్బెండే పెట్టేవారు. ఆఫీస్‌కి వెళ్తారు కదా! తయారయ్యి చక్కగా పెట్టేవారనమాట. పెట్టినప్పటికీ 8:30 అలాగ అయిపోయేది దీపము. నేనేమో 6:30కి లేచేదాన్ని. లేచినా సరే స్నానం చేసేదాన్ని కాదు. ఇంటి పనులు అయ్యాక మధ్యాహ్నం ఎప్పుడో చేసేదాన్ని స్నానం అనమాట. ఇంకా చూసి చూసి సాయంత్రం మళ్ళీ 4:30, 5కే బేగా స్నానం చేసి అమ్మకి దీపం పెట్టేసుకునేదాన్ని. ఇంకా చూసి చూసి నాకే నచ్చేది కాదు. ఏంటి నేను లేచి ఆయన దీపం పెడుతున్నారు అని ఒక చిన్న జలస్ వచ్చేదనమాట మా ఆయన దగ్గర నాకు. వెంటనే ఇంక అలా కాదని చెప్పేసి 6:30కి లేచాక కూడా స్నానం చేసేసి దీపం పెట్టేసుకునేదాన్ని. మళ్ళీ అది కూడా నచ్చేది కాదనమాట ఇంకా. ఇంకా అయితే ఏం చేస్తాను, 5:30కి లేవాలని చెప్పి ఒకటి పెట్టుకునేదాన్ని అనమాట నియమం. అయితే పెట్టుకున్నాను, ఆ తర్వాత రోజే లేవలేదు. ఇంకా మరీ కోపం వచ్చేసింది నా మీద నాకే. ఏంటి నువ్వు 5:30కి లేస్తానన్నావు, లేవలేదు, దీపం పెట్టుకోవడానికి కూడా నువ్వు పనికి రావట్లేదు నళిని అని చెప్పేసి తిట్టేసుకునేదాన్ని అనమాట. ఎందుకు నువ్వు చేయలేకపోతున్నావు ఇది, ఎందుకు నువ్వు చేయలేకపోతున్నావు నళిని అని చెప్పేసి. అప్పుడు ఇంకా అలా కాదని చెప్పి అమ్మకు కూడా చెప్పి, అమ్మ నేను 5:30కి ఎలాగన్నా లేవాలి, నాకు తెలీదు నువ్వేం చేస్తావో, నేను అలారం పెడుతున్నా, నువ్వు లేపుతావో లేకపోతే నాకు బద్ధకాన్నే వదిలేస్తావో అని చెప్పి అమ్మకి రాత్రి పడుకుండే ముందు చెప్పుకొని పడుకునేదాన్ని అనమాట. ఆ విధంగా నాకు అలా 5:30కి దీపం పెట్టడమే అలవాటు ఫస్ట్ నుంచి. మళ్ళీ లేట్ అయిపోతుందని సాయంత్రమే అన్నీ, అదే రాత్రి పడుకునే ముందే పూజ గదిలో అన్నీ చక్కగా శుభ్రం చేసేసుకొని, అప్పుడు కూడా అంతే షెల్ఫ్లో ఉండేది నాకు పూజ గది, అది కూడా తిరుపతిలో కూడా అద్దింట్లోనే ఉండేదాన్ని అనమాట. షెల్ఫ్లో ఉండేది. అప్పుడు నేను దీపాలు 2 కుందులు పెట్టుకునేదాన్ని సెట్. దీపం కొండెక్కకుండా ఉంటే అది వదిలేసి పొద్దున్నే తీసేసి వేరేది పెట్టుకునేలాగా రాత్రే సర్దేసుకునేదాన్ని. నేను పొద్దున్న లేచి ఇల్లు తుడ్డాలు ఇవన్నీ అసలు పెట్టుకోను. అవన్నీ వీలైనంత వరకు ఈవినింగ్ చేసేసుకుంటానమాట. ఈవినింగ్ చేసేసుకొని అమ్మ దగ్గర నీట్గా ఉంచేసుకొని రాత్రి పడుకున్నప్పుడు పొద్దున్న లేచి దీపం పెట్టేసుకుంటాను. మరి ఇవన్నీ తప్ప ఒప్ప అవన్నీ నా మనసుకి ఏది అసలు పట్టేది కాదు, పట్టదు కూడా. ఇప్పుడు కూడా అంతే పట్టదు. ఎందుకంటే నేను సంసారంలో ఉన్నాను. అమ్మా నా వీలుని బట్టి నేను చేసుకుంటూ ఉంటాను, నీకు నచ్చితే నువ్వు తీసుకో పూజని, నచ్చకపోయినా పర్వాలేదు నేను చేసేసుకుంటానమ్మా, నాకు ఇష్టము ఇదంతా చేసుకోవడము అని చెప్పేసి ఇంకా అమ్మకి అలాగే చెప్పేస్తాను ప్రతిదీ అంతే. నీకు నచ్చినా నచ్చకపోయినా నాకు తెలియదమ్మా, నాకు నచ్చింది నేను చేసేసుకుంటాను పూజ, ఏదోలే ఎంతో కొంత చిన్నదన్నా ఎక్కడో కరుణిస్తావు కదా చాలులే అది నాకు, నేను ఆనందంగానే ఉన్నాను అని చెప్పేసి అమ్మకి అలా చెప్పేస్తూ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. ఇంకా ఆ విధంగా 5:30 కాస్త 4:30 ఇక్కడికి వచ్చాక, ఈ ఇంటికి వచ్చాక మళ్ళీ ఒకరోజు అనిపించింది అనమాట, నవరాత్రుల్లో 3:30కి లేస్తాను, ఎందుకు నార్మల్ డేస్లో నేను 4:30కి లేవలేకపోతున్నాను అని చెప్పి ఆ ఒక్క ఫీలింగ్ వచ్చింది. వెంటనే ఇంకా తర్వాత రోజు నుంచి దాన్ని అమల్లో పెట్టేసుకుని చక్కగా ఇంకా 4:30కి లేవడం, 5:15 కల్లా అమ్మ దగ్గర దీపం ఉండాలి అంతే. మిగిలినవన్నీ పక్కన పెట్టేస్తా, దీపం పెట్టానా లేదా పొద్దున్నే లేచి అనేదే చూసుకుంటాను. అమ్మకి అదే చెప్తానన్నమాట, అదే చూసుకో అమ్మ అని చెప్పేసి. అమ్మ సరే అయితే నేను ఉంటాను, ఇంకా నాకు పని ఉంది, టైం అయిపోతుంది. మిగిలినవి ఏమైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం. అమ్మని ఒకసారి చీకట్లో కూడా చూసేసుకోండి బుజ్జమ్మని.
అది ఇదిగో అమ్మ. ఈరోజు ఎలాగుందంటే అమ్మ అయ్యప్ప స్వామిలాగా కనిపిస్తుంది కదా. అయ్యప్ప స్వామివా నువ్వు? అన్నీ నువ్వే కదా, బుజ్జిగుంటుంది. సరే అయితే అండి, ఉంటాను. ఇంకా చూసుకున్నారు కదా. శ్రీమాత్రే నమః. మళ్ళా రేపు కలుద్దాం.